అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లకు సంబంధించి ట్రెజరీ అండ్ అకౌంట్స్ శాఖ కీలక మెమో విడుదల పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ పెన్షనర్లకు లైఫ్ సర్టిఫికేట్పై కొత్త మార్గదర్శకాలండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సర్వీసు మరియు ఫ్యామిలీ పెన్షనర్లకు సంబంధించి 2025 జనవరి 1 నుంచి ఫిబ్రవరి 28 వరకు మాత్రమే లైఫ్ సర్టిఫికేట్లను సమర్పించే విధానంపై ట్రెజరీస్ అండ్ అకౌంట్స్ శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ ఉత్తర్వుల ప్రకారంగా నవంబర్ లేదా డిసెంబర్ 2024లో లైఫ్ సర్టిఫికేట్ని సబ్మిట్ చేసినా కూడా అది పరిగణలోకి తీసుకోరు. లైఫ్ సర్టిఫికేట్ సమర్పణకు మార్గదర్శకాలు. సో 2025 జనవరి 1 నుంచి ఫిబ్రవరి 28 వరకు మాత్రమే లైఫ్ సర్టిఫికేట్ అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఈ తేదీలను మించి సబ్మిట్ చేయడం వల్ల పెన్షన్ అనేది నిలిపివేయబడుతుంది అనమాట. ఇది మనకు తెలిసిందే అండి. ఇక సబ్మిట్ చేసే మార్గాలు, మొదటిది సిఎఫ్ఎంఎస్ ద్వారా చేయొచ్చు. పెన్షనర్లు తమ సొంత లాగిన్ ద్వారా యూజర్ ఐడి అంటే సిఎఫ్ఎంఎస్ ఐడి పాస్వర్డ్ ద్వారా. తర్వాత రెండోది ఎన్ఐసి జీవన్ ప్రమాణ యాప్ ద్వారా కూడా సబ్మిట్ చేయొచ్చు. ఆధార్ ఆధారిత ఫేషియల్ రికగ్నిషన్ యాప్ను ఉపయోగించి ఇంటి వద్దనే కూడా మనకి ఆండ్రాయిడ్ మొబైల్ ఫోన్ ఉన్నట్లయితే ఎట్లా కూడా మనం సబ్మిట్ చేయొచ్చు. మూడోది సబ్ ట్రెజరీ ఆఫీస్కి వెళ్ళి కూడా సబ్మిట్ చేయొచ్చు అండి. సో పెన్షనర్లు రాష్ట్రంలో ఎక్కడున్నా సరే తమ సమీప ట్రెజరీ కార్యాలయం ద్వారా సబ్మిట్ చేయవచ్చని ట్రెజరీస్ అండ్ అకౌంట్ శాఖ ఈ మేరకు కీలక మెమోలు అయితే దాఖలు చేయడం జరిగింది. అత్యవసరమైన డాక్యుమెంట్స్ కావాల్సినవి Aadhaar number, CFMS ID, pension order PO అండి. ఇక పీపీఓ అండి. ఇక ఆధార్తో లింక్ అయినటువంటి మొబైల్ నెంబరు, అంటే ఆధార్లో ఏదైతే నెంబర్ ఉంటుందో అది, సో మెసేజ్ రావడానికండి. ఇక bank account passbook, online certificate పద్ధతి అండి. ఆన్లైన్లో లైఫ్ సర్టిఫికేట్ పద్ధతి స్మార్ట్ ఫోన్ ద్వారా సులభతరం. ఎన్ఐసి జీవన్ ప్రమాణ్ యాప్ ద్వారా Aadhaar face recognition app install చేయాలి. బయోమెట్రిక్ ధృవీకరణ ద్వారా సర్టిఫికేట్ సబ్మిట్ చేయవచ్చు. ఎవరైతే మంచానికే పరిమితమైన వారు ఉంటారో, లేవలేని వారు, సో పెన్షనరు మంచానికి పరిమితం ఉన్నట్లయితే కుటుంబ సభ్యులు ట్రెజరీ అధికారులను సంప్రదించి సదరు పరిస్థితిని తెలియజేయాలి. అవసరమైనప్పుడు ట్రెజరీ అధికారులు స్వయంగా వారి నివాసానికే వచ్చి లైఫ్ సర్టిఫికేట్ని తీసుకుంటారు. అంటే వారి ద్వారా లైఫ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేపిస్తారనమాట. ఇక పెన్షన్ నిలిపివేత పరిస్థితులు, లైఫ్ సర్టిఫికేట్ సమర్పణలో విఫలం. జనవరి, ఫిబ్రవరి నెలల్లో సర్టిఫికేట్ సమర్పించకపోతే పెన్షన్ నిలిపివేయబడుతుంది. అలా నిలిపివేసిన పెన్షన్ అరియర్స్ సహా సర్టిఫికేట్ సమర్పించిన తర్వాత మాత్రమే తిరిగి చెల్లించబడుతుంది.
అలాగే మనము ఈ సర్టిఫికేట్ అనేది యాన్యువల్ వెరిఫికేషన్ అండి. లైఫ్ సర్టిఫికేట్ సమర్పించకపోతే సకాలంలో పెన్షన్ అకౌంట్ కూడా మనకు ఫ్రీజ్ అయ్యే అవకాశము ఉంటుందన్నమాట. ఇకపోతే వివిధ పరిస్థితులకు సంబంధించి మార్గదర్శకాలండి. ఉద్యోగం చేస్తున్న పెన్షనర్లు వీరు జీవో నెంబర్ 315 ప్రకారంగా లైఫ్ సర్టిఫికేట్ సమర్పించాల్సి ఉంటుంది. వివాహితులు, విడాకులు పొందినవారు లేదా మైనర్ పిల్లల పేరుతో పెన్షన్ పొందేవారు ప్రత్యేక పత్రాలు కూడా సమర్పించాల్సి ఉంటుంది. ఇక రెండవది కాంట్రాక్ట్ ఉద్యోగులు లేదా విశ్రాంత ఉద్యోగులు అండి. వీరు సులభమైన యాప్ లేదా ఆన్లైన్ విధానాలను ఉపయోగించుకోవచ్చు. పెన్షనర్లకు ముఖ్య సూచనలు: సకాలంలో లైఫ్ సర్టిఫికేట్ సమర్పణ. ప్రతి సంవత్సరం జనవరి మరియు ఫిబ్రవరి నెలల్లో మాత్రమే లైఫ్ సర్టిఫికేట్ సమర్పించాల్సి ఉంటుందండి రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లు. అదే సమయంలో సమర్పణ పద్ధతి సులభతరం చేసుకోవడానికి ఆన్లైన్ మరియు మొబైల్ టెక్నాలజీ కూడా ఉపయోగించుకోవచ్చు. ఇక ప్రభుత్వ మార్గదర్శకాలను పాటించడం. ప్రభుత్వం జారీ చేసే మార్గదర్శకాలను ఖచ్చితంగా పాటించడం వల్ల పెన్షన్ నిలిపివేత సమస్యలు తలెత్తవు. సో పెన్షనర్లు తప్పనిసరిగా ఈ కొత్త మార్గదర్శకాలను పాటించి తమ లైఫ్ సర్టిఫికేట్ సకాలంలో సమర్పించాలి. సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించి లైఫ్ సర్టిఫికేట్ ప్రక్రియను సులభతరం చేసుకోవడం ద్వారా పెన్షన్ సుదీర్ఘకాలం నిరంతరాయంగా కూడా అందుకోవచ్చు.